అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ను చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. హనుమంతుని లాంగూలం అంటే తోక. జ్వలత్కాంచన వర్ణాయ దీర్ఘలాంగూల ధారిణే సౌమిత్రి జయదాత్రే చ రామదూతాయ తే నమః. నారద పురాణంలో అతడు దీర్ఘలాంగూలధారి. రావణునిచే అగ్ని ప్రదీప్తమై లంకను కాల్చివేసింది లాంగూలం. కాశీలో గల భైరవనాథుని సేవించినందువల్ల తులసీదాసు బాహువునందు ఆ భైరవనాథుడు మహాపీడ కలిగించాడు. అనేక విధాలైన వైద్య చికిత్సలు జరిగినా ప్రయోజనం లేనందున అప్పుడు తులసీదాసు తనకు రక్షకుడైన హనుమంతుణ్ణి పొడుగైన తోకతో తన బాహువుని నిమురమని స్తుతించాడు. ఇదే హనుమాన్ బాహుక్ అనే పేరు గల స్తోత్రం. వెంటనే బాహుపీడ మటుమాయమయ్యింది. అందుకే హనుమత్ పూజలలో హనుమత్ వాలాగ్ర పూజకు ఒక ప్రత్యేకత ఉంది. అట్టి పూజ కోర్కెలను తీర్చగలదని, హనుమద్ అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది అని పెద్దలు చెబుతారు.
హనుమల్లాంగూలాస్త్రం చదవడం వల్ల హనుమద్ అనుగ్రహం కలుగుతుంది. ఈ హనుమల్లాంగు స్తోత్రం లేదా హనుమన్ బాహుక్ అనే పేరు గల స్తోత్రం
కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. కనీసం రోజుకోసారైనా ఈ హనుమత్ బాహుక్ స్తోత్రం చదవడం వల్ల మనకు బాహుపీడ మటుమాయమయ్యి సంతోషంగా ఉండగలరు. అలాగే కోరిన కోరికలను తీర్చే హనుమంతుని అనుగ్రహము పొందగలరు. మా ఛానల్ను కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.